హాయ్ ఫ్రెండ్స్, నేను మీ మహా Mahathomuchatlu ఛానల్కి స్వాగతం అండి. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఏంటక్కోయ్ ఏవో బ్యాగులు బ్యాగులు బయటకు తీస్తున్నావు, ఏం దాచావు అని అడుగుతున్నారా? జస్ట్ ఫర్ వెయిట్ అబ్బా, చెప్పేస్తాను చూడండి వీడియోలో. అసలు నేను ఇక్కడికి ఎందుకు వచ్చానో మీకు తెలుసా?
పెద్దమ్మ,
ఏంటమ్మా?
మా మమ్మీ రమ్మంటుంది.
దేనికిరా?
నక్లీస్ తెచ్చారు, చూడటానికి రమ్మంటుంది.
ఓ నక్లీస్ తెచ్చారా? సరే తల్లి, వచ్చి చూస్తానులే పద. చూసారా ఫ్రెండ్స్, ఎంత ముద్దుగా ఎంత గారంగా చెబుతుందో. ఎందుకంటే ఆ నక్లీస్ తన కోసం తెచ్చిందేనండి. మెచ్యూర్ ఫంక్షన్ అప్పుడు వాళ్ళ అమ్మమ్మ వాళ్ళు తీసుకొచ్చారు. మరి మనం కూడా వెళ్ళి ఆ నక్లీస్ ఎలా ఉందో చూసేద్దాం పదండి. ఫంక్షన్ టైంలో ఆర్డర్ ఇచ్చిన ఫంక్షన్ టైంకైతే ఆ నక్లీస్ రెడీ అవ్వలేదండి. ఎందుకంటే ఇంకా ఫోర్ ఫైవ్ డేస్ మాత్రమే ఫంక్షన్ ఉందన్నప్పుడు ఈ నక్లీస్ని ఆర్డర్ ఇచ్చారు. మరి మనం ఆర్డర్ ఇచ్చి చేపించుకునే వస్తువులు కొంచెం స్టాండర్డ్గా గట్టిగా చేస్తారు కాబట్టి కొన్ని రోజులు టైం అయితే ఖచ్చితంగా పడుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ నక్లీస్ అయితే విఆర్ షాప్లో చేపించారండి. బ్యాగ్ మాత్రం ఎక్సలెంట్గా ఉంది ఫ్రెండ్స్. అలాగే నక్లీస్కి వచ్చిన ప్యాకింగ్ బ్యాగ్ కూడా ఎంత బాగుందో చూసారా. జనరల్గా మనకి నక్లీస్లు, హారాలు ఇటువంటి వాటికి చెక్క బాక్సులు వస్తాయి, లేదా ఇప్పుడు మఖమల్ క్లాత్తో స్మూత్ బాక్సులు వస్తున్నాయి. కానీ ఈ నెక్లెస్కి వచ్చిన ఈ ప్యాకింగ్ బ్యాగ్ మాత్రం ఎక్సలెంట్గా ఉంది ఫ్రెండ్స్. చూసారా, లోపలంతా స్మూత్గా ఉండి పైన ఒక కవర్ కూడా వచ్చిందండి. ఓపెన్ చేస్తే నెక్లెస్ మోడల్ అయితే ఇలా ఉందండి. ఒకసారి క్లోజప్లో చూసేయండి. దీని వెయిట్ వచ్చేసి మూడు కాసులండి. మూడు కాసుల్లో లైట్ వెయిట్లో చాలా హెవీగా ఉంది ఫ్రెండ్స్. చూసిన వాళ్ళు ఎవరైనా సరే మినిమం నాలుగు కాసులు ఉంటుంది అనేలాగా ఉంది, కానీ మూడు కాసులంటే నమ్మరండి. మరొక విషయం ఏమిటంటే అసలు ఈ నెక్లెస్లో తరుగుపోయేది ఏమీ లేదు ఫ్రెండ్స్. అంటే స్టోన్స్ కానీ అలా ఏం లేవండి, ఉన్నదంతా ప్యూర్ గోల్డే. ఒకవేళ ఫ్యూచర్లో ఎప్పుడన్నా మార్చుకోవాల్సి వచ్చినా దీనిలో నష్టపోయేది ఏమీ లేదు ఫ్రెండ్స్. ఎందుకంటే అంతా బంగారమే కాబట్టి ఎత్తుకెత్తు వస్తుంది. మరింత దగ్గరగా మీకు ఒకసారి నెక్లెస్ని చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. స్టార్టింగ్లో ఇలా రెడ్ కలర్, దాని చుట్టూ వైట్ కలర్ చిన్న చిన్న స్టోన్స్ రావటం వల్ల మంచి లుక్ అయితే వచ్చిందండి. ఈ నెక్లెస్కి ఇటువైపు అటువైపు స్టార్టింగ్ ఈ స్టోన్ ఉండటం వల్ల మంచి లుక్ వచ్చింది ఫ్రెండ్స్. స్టోన్ దగ్గర నుంచి పెండెంట్ వరకు వరుసగా చిన్న చిన్న పికాక్స్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. అలాగే పికాక్ చివర కూడా చిన్న చిన్న గజ్జల్లాగా ఇచ్చి డిజైన్ అయితే హైలైట్ చేశారండి. ఉండండి, ఒకసారి నెక్లెస్ని బయటకు తీసి నేను వేసుకొని అయితే మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఫస్ట్ స్టార్టింగ్ నేనే పెట్టుకోవట్లేదండి. ఆల్రెడీ మా పెళ్లి కూతురికి పెట్టి చూసి తనకు చాలా బాగుందని ఫిక్స్ అయిన తర్వాతనే నేను వీడియో చేసి నేను పెట్టుకొని అయితే మీకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్. How is it? ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈ మోడల్ మీకు నచ్చిందా? నిజంగా ఈ మోడల్ అందరికీ నచ్చిందండి. ఎందుకంటే మెడ నిండా ఉంది కదా. మీకు ఈ నెక్లెస్తో పాటు మరొక ఐటెం కూడా నేను చూపిస్తానండి, ఇయర్ రింగ్స్.
ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్న లేటెస్ట్ మోడల్ బుట్టలో ఫ్రెండ్స్. ఇవి వచ్చేసి పది గ్రాములు ఉన్నాయండి. మరీ స్వల్పంగా పలచగా కాకుండా, మరీ హెవీగా కాకుండా మీడియంలో టెన్ గ్రామ్స్లో మంచి మోడల్లో మంచి అదిరిపోయే లుక్తో అయితే వచ్చాయి ఫ్రెండ్స్ ఇవి. ఏ మోడల్ అయితే సెలెక్ట్ చేసుకున్నారో అదే మోడల్ యాజ్ it ఈజ్గా చేశారండి. ఇక్కడ మరొక విషయం ఏమిటంటే యాక్చువల్గా ఇవి టెంపుల్ జ్యువెలరీ అండి. అయితే టెంపుల్ జ్యువెలరీ వద్దని మామూలు గోల్డ్ జ్యువెలరీ కలర్లో కావాలని మార్పిచ్చి చేపించుకున్నారు ఫ్రెండ్స్. పైన జోడు, మధ్యలో చిన్న పికాకు, అలాగే బుట్ట కింద రెడ్ కలర్ స్టోన్ రావటం వల్ల బుట్టలు అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి ఫ్రెండ్స్. ప్రజెంట్ ట్రెండ్ కదా ఇవి, అందుకే ఇంకా బాగున్నాయండి. ఒకసారి నక్లీస్ని బుట్టల్ని కలిసి చూసేయండి. అన్నట్లు మీకు రేటు చెప్పలేదు కదా, అయితే చెప్పేస్తాను చూడండి. ఇయర్ రింగ్స్ బుట్టలు వచ్చి పది గ్రాములువి డెబ్బై వేల వరకు పడ్డాయండి. అలాగే నెక్లెస్ వచ్చేసి ఒక లక్ష ఎనభై వేల వరకు అయింది ఫ్రెండ్స్. మామూలుగా బంగారం చేపించుకోవాలంటే రేటు తగ్గినప్పుడు చేపించుకుందాంలే అని కొంచెం వెనకాడతారు, కానీ ఇలా మెచ్యూర్ ఫంక్షన్లప్పుడు అందులోనూ అమ్మమ్మలు మేనమామలు పెట్టాల్సి వచ్చినప్పుడు ఎంత రేటున్నా తప్పదు కదా. మరి మా పెళ్లి కూతురు బంగారం మీలో ఎంతమందికి నచ్చిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. నక్లీస్ నచ్చిందా ఎక్కువగా, లేదా ఇయర్ రింగ్స్ నచ్చినాయో చెప్పండి ఫ్రెండ్స్. ఇదిగోనండి మా అమ్మాయి పెట్టుకుంటే ఇలా ఉంది ఫ్రెండ్స్, మెడ నిండుగా అందంగా ఉంది కదా. మరి నెక్లెస్ నచ్చిన వాళ్ళు ఖచ్చితంగా మీ కామెంట్తో మాకు కాంప్లిమెంట్ ఇవ్వండి. అలాగే నా వీడియోస్ నచ్చితే నా వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. Thank you. ఉంటానండి. నేను మీ మహా Mahathomuchatlu channel.